అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN update YouTube channel. కేంద్రం నుంచి రైతులకు భారీ శుభవార్త అయితే రావడం జరిగిందండి. రైతులకు మేలు చేయాలని కేంద్రం నుంచి కేంద్ర ఫసల్ బీమా యోజన, రాష్ట్రం నుంచి రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. రైతు నేరుగా వారి అకౌంట్లో 18,000 రూపాయలు అయితే డబ్బులు అనేది ప్రభుత్వం వేయడానికి సిద్ధమైందనమాట. ఏ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, దరఖాస్తు విధానం, ఏమైనా డాక్యుమెంట్లు ఇవ్వాల్సి అయితే ఉంటుందా, ఎప్పటి నుంచి ఈ పైసలు మన ఖాతాలో జమ కావడం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ భారీ గుడ్ న్యూస్ అండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కేంద్రం మరియు రాష్ట్రాలు రెండు కలిపి కూడా పంట పెట్టుబడి సహాయం, రైతు భరోసా పైసలు వారి అర్హులున్నటువంటి రైతుల ఖాతాలో వానాకాలం, అదేవిధంగా యాసంగి సీజన్ సంబంధించి ఇటీవల కాలంలో రైతులకు 9 రోజుల్లోనే ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో 9,000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రైతులకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి రైతు బంధు గత ప్రభుత్వంలో అమలు చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు, రెండు విడతలు వచ్చేసి 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లో, అర్హులున్న రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ డబ్బులు వీరికి మాత్రం పైసలు 18,000 రూపాయల అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందన్నమాట, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఏ చిన్న ప్రభుత్వ పథకాలు వచ్చినా కూడా వెంటనే మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. సో ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి కేంద్రం నుంచి వచ్చే సబ్సిడీ యంత్రాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా యంత్ర పరికరాలకు 50% సబ్సిడీ అయితే అందిస్తున్నారన్నమాట. వీటికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రైతులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి తగిన డాక్యుమెంట్లతో వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట.
దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ప్రతి విడతకు 2000 రూపాయల చొప్పున మొత్తం ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 20 విడత దాదాపు 40,000 ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. తాజాగా ఇటీవల కాలంలో ఆగస్టులోనే మనకు పిఎం కిసాన్ పైసలు అనేది రిలీజ్ చేశారు. ఇప్పుడు 12వ విడత సంబంధించి రైతుల ఖాతాల్లో కనుక డబ్బులు జమ కాని 12వ విడత నుంచి 20 విడత వరకు ఎవరికైతే డబ్బులు అనేది జమ కాదో దాదాపు వీరికి సంబంధించి మరో అవకాశం అయితే ఇచ్చారనమాట. ఆధార్ సీడింగ్ చేసుకొని వారికి, ఈకేవైసీ చేసుకోకుండా అలాగే ఉన్నవారికి, ఇక NPCI bank account Aadhaar card link చేయని వారికి ఫార్మాలిటీ అంటే ఇతర ఫార్మాలిటీ అన్నీ కూడా పూర్తి చేస్తే 12వ విడత నుంచి 20 విడత వరకు మొత్తం 9 విడతలు 18,000 రూపాయలు చాలామందికి పడకుండా ఆగిపోయాయి. కాబట్టి ఆ 18,000 రూపాయలు ఒకేసారి ఈ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే ఆగిపోయినటువంటి అన్ని వాయిదాలు కలిపి ఒకేసారి అయితే విడుదల చేస్తామని కేంద్ర వ్యవసాయ సహాయక మంత్రి రామ్నాథ్ ఠాకూర్ అయితే శుక్రవారం మనకు ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే ఈ పైసలు అనేవి జమ అవుతాయి అన్నమాట. మీరు 20 విడత డబ్బులు కనుక జమ అయినట్లయితే 21 విడత కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ చేశారా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా అనేది లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మొత్తానికి ఇప్పటివరకు 12 విడత నుంచి 18 విడత ఏ విడత డబ్బులు పడకపోయినా సో వారికి సంబంధించి సో 20 విడత వరకు పైసలు అనేది ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. కేంద్రం నుంచి రైతులకు శుభవార్త అయితే తెలియడం జరిగిందనమాట.